నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నేను ప్రశాంతి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. ఆదివారం ఒక్కరోజు కోటసత్తెమ్మ అమ్మవారి ఆదాయం 1,85,733 రూపాయలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారి దేవస్థానం నందు కోటసత్తెమ్మ అమ్మవారు ఈరోజు ప్రత్యేక అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారిని దర్శించేందుకు భక్తులు ఉదయం నుండి వందలాదిగా తరలివచ్చారు. దర్శనానంతరం విచ్చేసిన భక్తులకు ఉచిత తీర్థ ప్రసాదాలు వితరణ చేశారు. ఈరోజు అమ్మవారికి వివిధ సేవల రూపంలో 1,85,733 రూపాయలు లభించినట్లు ఆలయ సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి వి హరిసూర్యప్రకాశ్రావు తెలియజేశారు.